మేము విలేజ్ల నుంచి వచ్చి ఇక్కడ నెలకు 6,000 హాస్టల్ ఫీజు కట్టి 10,000 భరించుకుంటూ చదువుకుంటున్నాం.
కనీసం
మరి మాకు ఏం లేదు బ్రో, కేవలం we want postpone only అంతే. ఓన్లీ ఎంతనన్నా కొంచెమన్నా మాకు కొంచెం అది కావాలి కదా.
ఎందుకు మరి మీరు జస్ట్ పోస్ట్ పోనే చేయమంటున్నారు?
అవును,
మరి ఎందుకు ఈ గవర్నమెంట్ ఈ రాత్రి వరకు మేము బంధించాల్సిన అవసరం ఉంది?
వాళ్ళు దానివల్ల ఏ కాదు, దానివల్ల ఏం నష్టం జరుగుతుందో అర్థమైతలేదు. వాళ్ళకి అంతా తెలుసు, మేము చేస్తున్న తెలుసు. మా 20 రోజుల నుంచి మేము నిర్మరాయంగా మేము ఈ ఉద్యమం చేస్తున్నాం. కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లున్నారు. మాకు ఏంది అసలు చదువుకోనికి టైం కావాలని అడుగుతున్నాం, మేము ఏం అడుగుతలేము వాళ్ళ నుంచి.
అంటే ఇప్పుడు సిటీ కాలేజ్ నుంచి ఇంకా నడుచుకుంటూ.
నువ్వు పొద్దున్న నుంచి నువ్వు నిరసన చేసుకుంటూ ఉన్నావు, చాలా నీరసంగా అనిపిస్తుంది. చెప్పులు కూడా తెగిపోయినట్టున్నాయి.
ఆ! చెప్పులు లేవన్నా. మార్నింగ్ ధర్నా చేసినప్పుడే నా చెప్పులు ఊడిపోయినాయి. ఇప్పుడైతే ఎట్లా మేము అక్కడి నుంచి సిటీ కాలేజ్ నుండి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చినాము. మాకు ఏ పార్టీతో సంబంధం లేదు. ఓన్లీ మేము నిరుద్యోగులం, శాంతియుతంగా మేము చేసుకుంటాం. మేము అడిగింది న్యాయబద్ధమైనదే. ఏంది 3 మంత్స్ పోస్ట్‌పోన్ కావాలన్నాం అంతే. మేము పోస్ట్‌పోన్ కావాలి అని కోరుకుంటున్నాం కాబట్టి ఆ సిలబస్‌ని 3 మంత్స్ మేము చదవలేకపోతున్నాం. ఇప్పుడు మాకు ఎగ్జామ్ పెడితే మేము ఇన్ని రోజులు కష్టపడినా కూడా వృధా అయిపోతుంది. ఖచ్చితంగా 3 మంత్స్ పోస్ట్‌పోన్ చేస్తే మా సిలబస్‌ని మేము చదువుకొని మా జాబ్
అంటే ఇప్పుడు ఇప్పటికే హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పారు కదా.
హాల్ టికెట్ ఏది ఏమైనా కానీ గవర్నమెంట్ వద్దు అని ఒక్క సెకండ్ చెప్పినా అది ఎంత హాల్ టికెట్లు వచ్చినా పోస్ట్ పోన్ అయినాయి.
అంటే ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు డిఎస్సి కోసం?
మేము డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నది 1 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నాము. కానీ క్వాలిఫై అయింది మొన్న. ఆ మొన్న 12కి రిజల్ట్ వచ్చినప్పుడు, రిజల్ట్ వచ్చిన తర్వాత మాకు 35 డేస్ ఉంది. 35 డేస్లో ఓన్లీ పిఐ సబ్జెక్ట్ అని విద్యా దృక్పథాలు, ఆ సబ్జెక్ట్ ఒక్కటి చదవడమే కావట్లేదు. అది ఒక్కసారి చదివితే నెత్తికెక్కదు. మినిమం 5 టైమ్స్ రివిజన్ చేస్తేనే అదేమైనా మాకు అర్థమవుతుంది. అది ఒక్కసారి చదవడానికి అయిపోలేదు. ఇంకా ఒక 4-5 డేస్ అయితే డిఎస్సి ఉంది. మాకు కర్మగాలి వికారాబాద్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ డేనే ఉంది. మేము ఏం రాయాలి, ఏ ముఖం పెట్టుకొని మేము ఇంటికి వెళ్ళాలి? ఇన్ని రోజులు ఇక్కడ ఉండి చదువుకున్న వాళ్ళము ఏం జాబ్ లేకుండా పోతే కనీసం మా పేరెంట్స్ ఎట్లా ఉంటారు? పక్కన వాళ్ళు ఇన్ని రోజులు నువ్వు చదివినావు ఏముంది అని ఎంత మా అమ్మ నాన్న కష్టాన్ని వృధా అయిపోతుంది అని మాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకు అంటే మా చెప్పులా తీసుకొని మేము కొట్టుకోవాల్సిన పరిస్థితి. ఎందుకు అంటే నిరుద్యోగులం అందరం కూర్చొని కడప కడప తిరిగి ఓట్లు వేయించినాం. ఓట్లు వేపించి నిరుద్యోగుల తరపున నిలుస్తాడు రేవంత్ రెడ్డి, నిరుద్యోగుల తరపున ఉంటాడు, మెగా డిఎస్సి వేస్తాడు.
అంటే ఇప్పటి వరకు ఎలాంటి స్పందన చేయలేదు కదా మీకు, కనీసం స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు కదా.
ఇప్పటి వరకు ఎలాంటి స్పందన అంటూ లేదు. ఇంత అర్ధరాత్రి 1 అవుతుంది, 12:42 అవుతుంది. ఈ టైం వరకు మేము మార్నింగ్ 11కి వచ్చి ఆల్రెడీ సిటీ కాలేజ్లో అరెస్ట్ చేసి పడేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కటి కూడా స్పందన లేదు. అంటే
కనీసం మీకు అరెస్ట్ చేసినాక నుంచి మంచినీళ్ళు కానీ టిఫిన్ లంచ్ కానీ ఏమైనా పెట్టిరా?
మంచినీళ్ళు కాదు కదా అసలు, మంచినీళ్ళు కాదు. మంచినీళ్ళకని పోతే మంచినీళ్ళ క్యాంటీన్ మూపేసిర్రు కానిస్టేబుల్స్. వాటర్ లేవు, ఫుడ్ లేదు. అసలు అక్కడి నుంచి ఇక్కడి వరకు నడుచుకుంటూ వచ్చినాం. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నాయి. ఖచ్చితంగా డిఎస్సి పోస్ట్ పోన్ కావాలి. డిఎస్సి పోస్ట్ పోన్ అన్నా కావాలి, మా ప్రాణాలన్నా పోవాలి. అంతకే తెగిస్తాం మేమైతే, ఏదేమైనా కానీ.
ఓన్లీ ఎంతనన్నా కొంచెమన్నా మాకు కొంచెం అది కావాలి కదా.
ఎందుకు మరి మీరు జస్ట్ పోస్ట్ పోనే చేయమంటున్నారు?
అవును,
మరి ఎందుకు ఈ గవర్నమెంట్ ఈ రాత్రి వరకు మేము బంధించాల్సిన అవసరం ఏముంది?
వాళ్ళు దానివల్ల కాదు, దానివల్ల ఏం నష్టం జరుగుతుందో అర్థమైతలేదు. వాళ్ళకి అంతా తెలుసు, మేము చేస్తున్న తెలుసు. మా 20 రోజుల నుంచి మేము నిర్మరాయంగా మేము ఈ ఉద్యమం చేస్తున్నాం. కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లున్నారు. మాకు ఏంది అసలు చదువుకోనికి టైం కావాలని అడుగుతున్నాం. మేము ఏం అడుగుతలేము వాళ్ళ నుంచి.
అంటే ఇప్పుడు సిటీ కాలేజ్ నుంచి ఇంకా నడుచుకుంటూ.
నరసింహకి అక్కడ ముందు పోయి పెడితే.